Friends, మరణం అనేది ఒక నిజం. పుట్టడం ఎంత నిజమో చావు కూడా అంతే నిజం. ఇది మన అందరికీ తెలుసు. కానీ మనం మన జీవితంలో సమస్యల వెనక పరుగులు తీస్తూ ఈ చేదు నిజాన్ని మర్చిపోతుంటాం. మనం మన జీవితంలో ఏదైనా కోరుకొని కష్టపడి సాధించుకోవచ్చు. కానీ కొన్ని విషయాలు మన చేతుల్లో ఉండవు. అందులో మరణం కూడా ఉంటుంది. మనం రోజూ ఎంతోమంది చనిపోవడం చూస్తుంటాం. కానీ అది వేరొకరికి జరిగింది అని మర్చిపోతుంటాం. మనం ప్రేమించేవాళ్లు, మనల్ని ప్రేమించేవాళ్లు, మనతో ఆప్యాయంగా ఉండేవాళ్లు ఎప్పటికీ మనతోనే ఉంటారని అనుకుంటాం. కానీ అది నిజం కాదు. ఇది మనం ఎప్పటికీ నమ్మలేని ఒక చేదు నిజం. దురదృష్టం ఏంటంటే జీవితంలో ఎంత సంపాదించినా, ఏం చేసినా చివరికి ఈ నిజం నుండి తప్పించుకోలేరు. మనకు ఇష్టమైన వాళ్లను కోల్పోతామనే ఆలోచనే మనల్ని భయపెడుతుంది. అలా జరిగిన ఎవరినైనా చూసినప్పుడు గుండెలో ఏదో అలజడి, మనకు కూడా అలాంటి పరిస్థితి వస్తుందేమోనని భయం వేస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు అంతా సరిగానే ఉందని మనం అనుకుంటాం. కానీ ఒక్క నిమిషంలో అంతా మారిపోతుంది. ఎలాంటి సిగ్నల్స్ లేకుండానే అప్పుడప్పుడు మన దగ్గరి వ్యక్తిని కోల్పోతుంటాం. ఆ సమయంలో ఆ సంఘటన మనల్ని లోపలి నుండి కుంగదీస్తుంది. ఆ బాధ మనల్ని చీకటిలోకి నెట్టేస్తుంది. అలా దగ్గరి వాళ్లను కోల్పోయినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. కొంతమందికి వాళ్ళు ఉన్నప్పటికంటే దూరమైనప్పుడు వాళ్ళు మనకు ఎంత ముఖ్యం అనేది తెలుస్తుంది. వాళ్ళు చెప్పిన మాటలు, చేసిన పనులు, చిన్న చిన్న విషయాలు మనకు గుర్తొస్తుంటాయి. అలాంటి వాళ్ళు మనల్ని వదిలిపోయినప్పుడు మన జీవితం ఆగిపోయినట్టు అనిపిస్తుంది. గౌతమ బుద్ధుడు కూడా తన సిద్ధాంతాల్లో ఇదే చెప్పాడు. సుఖం, దుఃఖం జీవితంలో భాగమైనట్టే జననం, మరణం కూడా జీవితంలో భాగమే. దుఃఖంతో కుంగిపోయే మనిషికి ఈ జీవితం నరకంలా అనిపిస్తుంది. ఈ ప్రపంచమే శూన్యంగా అనిపిస్తుంది. సుఖం, దుఃఖం ఒకే నాణెం యొక్క రెండు దిక్కులని మనం అర్థం చేసుకోలేకపోతాం. ఒక వ్యక్తి దుఃఖంలో ఉన్నప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మరణం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. మరణాన్ని కూడా స్వీకరించడం నేర్చుకోవాలి. పోయిన వాళ్ల గురించి ఆలోచించకుండా చుట్టూ ఉన్నవాళ్లతో కలిసి ఆ బాధ నుండి బయటపడాలి. అలా చేసినప్పుడే అది మన జీవితాన్ని అర్థం చేసుకునే ఒక అవకాశం అవుతుంది. అలాంటి ఒక కథనే ఈరోజు మనం చెప్పుకుందాం. నా కథల ద్వారా మీరు ఎంతో కొంత ఇన్స్పైర్ అవుతున్నారనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. చేస్తారు కదా? ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. ఒకరోజు గౌతమ బుద్ధుడు ఒక ఊరిలోకి తన శిష్యులతో కలిసి భిక్ష కోసం వెళ్లాడు. ఊరిలో భిక్ష తీసుకుని ఆశ్రమం వైపు బయల్దేరారు. దారిలో ఒక చిన్న ఇంటి ముందు పిల్లవాడు ఆడుకుంటున్నాడు. ఆ పిల్లవాడి తల్లి పని చేసుకుంటుంది. ఆమె బుద్ధుడు వెళ్తున్నది చూసి నమస్కరించి, ఆగండి స్వామి, నా వంతుగా ఏదైనా తీసుకొస్తాను అని అన్నది. కాని బుద్ధుడు, నా పాత్ర ఇప్పటికే నిండిపోయింది, ఈరోజు ఏమీ తీసుకోలేను, మళ్ళీ వస్తాను అని చెప్పి పిల్లవాడి తలమీద చెయ్యివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మళ్లీ ఆ స్త్రీ దగ్గరకు వచ్చినప్పుడు ఆమె బుద్ధుణ్ణి చూసి చాలా సంతోషించింది. ఆ పాత్రలో బియ్యం పోసి బుద్ధుడికి ఇచ్చింది. బుద్ధుడు ఆ బహుమతిని స్వీకరించి ధన్యవాదాలు చెప్పాడు. అలా చాలా రోజులు గడిచాయి. బుద్ధుడు ఆ ఊరికి వెళ్ళినప్పుడల్లా ఆ స్త్రీ ఏదో ఒకటి భిక్షగా ఇచ్చేది. ఒకరోజు బుద్ధుడు ఆ స్త్రీ దగ్గరకు భిక్ష కోసం వెళ్ళినప్పుడు ఆ పిల్లవాడు ఉన్నట్టుండి కింద పడిపోయాడు.
ఆమె తన కొడుకును లేపడానికి ప్రయత్నిస్తూ గట్టిగా ఏడుస్తోంది. ఆ పిల్లవాడు స్పృహ కోల్పోయినట్టు కనిపించాడు. బుద్ధుడు ఆమెతో, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆ స్త్రీ, నా కొడుకు కొన్ని రోజులుగా అనారోగ్యంగా ఉన్నాడు. జ్వరం వచ్చింది. ఊరిలోని వైద్యుడికి చూపించాను, చికిత్స కూడా మొదలుపెట్టాను. కానీ అతని ఆరోగ్యం బాగుపడలేదు. ఈరోజు ఒక్కసారిగా తీవ్రమైన జ్వరంతో స్పృహ కోల్పోయాడు అని చెప్పింది. బుద్ధుడు ఆ పిల్లవాడిని పరిశీలించి సమస్యను అర్థం చేసుకుని ఆ స్త్రీకి కొన్ని ఔషధమూలికలు ఇచ్చాడు. ఈ మూలికలను రాత్రంతా నీళ్లలో నానబెట్టి రసం తీసి ఉదయం పిల్లవాడికి తాగించు, అతను ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పాడు. ఆ స్త్రీ ఆ మూలికలను తీసుకుంది. బుద్ధుడు అక్కడి నుంచి వెళ్లిపోయాడు. మరుసటి రోజు బుద్ధుడు ఊరిలో తన ప్రసంగంలో ప్రజలకు దుఃఖం గురించి బోధిస్తున్నాడు. అదే సమయంలో ఆ స్త్రీ తన పిల్లవాడిని గుండెకు హత్తుకుని బుద్ధుడి దగ్గరకు వచ్చింది. ఆ పిల్లవాడిని బుద్ధుడి పాదాల దగ్గర పెట్టి ఏడుస్తూ అడిగింది, మరణం అంటే ఏమిటి? నేను వితంతువుని, నా కొడుకు నాకున్న ఏకైక ఆధారం. ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్లిపోయాడు. ఇంత చిన్న వయసులో కొడుకు మరణం ఏ తల్లి చూడకూడదు. మీరు భగవంతుడు కదా, నా కొడుకును బతికించండి అని వేడుకుంది. బుద్ధుడు ఆ పిల్లవాడిని తన ఒడిలోకి తీసుకుని ఆ స్త్రీతో అన్నాడు, నీ కొడుకు చాలా అందంగా ఉన్నాడు. నేను నీకు ఇచ్చిన మూలికలను తాగించలేదా? ఆ స్త్రీ బుద్ధుడి పాదాల మీద పడి, నన్ను క్షమించండి, నేను ఆ మూలికలను పడేశాను. నా కొడుకుకు ఏమైనా అవుతుందేమోనని భయపడ్డాను. ఊరిలో కొందరు మీరు మోసగాడని, అబద్ధపు సన్యాసిని అని చెప్పారు అని ఏడుస్తూ చెప్పింది. బుద్ధుడు, ఇప్పుడైనా నా మీద నమ్మకముందా అని అడిగాడు. అవును స్వామి, నా కొడుకును బతికించడానికి నేను అన్ని చోట్లా తిరిగాను. వారందరూ మీ దగ్గరికే వెళ్లమన్నారు. మీరు నా సమస్యను తీరుస్తారని చెప్పారు. దయచేసి నా కొడుకును బతికించండి అని వేడుకుంది. బుద్ధుడు ఆమెతో, జననం సత్యమైనట్టే మరణం కూడా సత్యమే. జీవితం నదిలా ప్రవహిస్తుంది. దాన్ని ఏ అడ్డుకట్ట ఆపలేదు. నది సముద్రంలో కలిసిపోతుంది. అలాగే మన ఆత్మ కూడా ఈ సృష్టిలో కలిసిపోతుంది. ఆ స్త్రీ, నాకు అర్థం కావట్లేదు. నా కొడుకే నా జీవితం. అతను నన్ను వదిలేసి వెళ్లిపోయాడు. నేనిక ఎవరికోసం బతకాలి? నాకు ఉపదేశాలు వద్దు, నా కొడుకు కావాలి. నీవు నా మీద జాలి చూపించవా అని అడిగింది. బుద్ధుడు, నీ కొడుకును తప్పకుండా బతికిస్తాను. కాని ముందు నీవు నేను చెప్పిన ఒక పని చెయ్యాలి. ఏదో ఒక ఇంటి నుంచి పీడికెడు నలుపు ఆవాలు తీసుకురా అన్నాడు. సరే బుద్ధ, వెంటనే తీసుకొస్తాను అని ఆ స్త్రీ అన్నది. ఆగు, ఆవాలు ఎవరి ఇంట్లో నుండి తీసుకొస్తావో వారి ఇంట్లో ఇప్పటివరకు ఎవరూ చనిపోని ఇంటి నుంచి తీసుకురావాలి అని బుద్ధుడు చెప్పాడు. ఆ స్త్రీ కన్నీళ్లు తుడుచుకుని, సరే బుద్ధ, తెస్తాను అని తన కొడుకును ఎత్తుకుని ఊరివైపు పరిగెత్తింది. ఒక ఇంటి తలుపు తట్టింది. ఇంటి యజమాని బయటకు వచ్చాడు. ఆమె ఒక పిడికెడు నలుపు ఆవాలు అడిగింది. అతను సంతోషంగా ఆవాలు ఇచ్చాడు. ఆమె కొడుకు బ్రతుకుతారన్న సంతోషంతో తీసుకుంటూ బుద్ధుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అని అడిగింది. అతను, అవును, పోయిన సంవత్సరమే నా తండ్రి చనిపోయాడు అని చెప్పాడు. ఆమె ఆవాలు తిరిగి ఇచ్చేసి మరో ఇంటికి వెళ్ళింది. అక్కడ కూడా ఆవాలు అడిగి, మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అని అడిగింది. అక్కడి వ్యక్తి, 10 ఏళ్ల క్రితం వరదల్లో నా కుటుంబం మొత్తం కొట్టుకుపోయింది. నేనొక్కడినే మిగిలాను అని చెప్పాడు.
ఆమె ఒక్క క్షణం ఆలోచించింది. ఎక్కడైనా ఎవరూ చనిపోని ఇల్లు దొరుకుతుందా అనుకుంది. కానీ ఆమె వదల్లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఊరంతా తిరిగింది. కానీ చనిపోనిల్లు ఒక్కటి కూడా దొరకలేదు. చివరికి ఆమె తన కొడుకును గుండెకు హత్తుకుని చేసేది ఏమీ లేక శ్మశానవాటికకు వెళ్లి తన కొడుకు కోసం ఒక గొయ్యి తవ్వడం మొదలెట్టింది. ఆ గొయ్యి తవ్వుతూ ఏడుస్తోంది. చాలాసేపు తన కొడుకును చూసి అతని నుదుటిని ముద్దు పెట్టుకుని ఆ గొయ్యిలో అతన్ని పాతిపెట్టింది. కన్నీళ్లు తుడుచుకుని బుద్ధుడి దగ్గరకు వచ్చింది. బుద్ధుడు ఆ స్త్రీ కోసం ఎదురుచూస్తున్నాడు. ఆమె బుద్ధుడి పాదాల మీద పడి ఏడవడం మొదలెట్టింది. అప్పుడు బుద్ధుడు, పుట్టినప్పుడు చావడం కూడా తప్పదు. మరణం అందరికీ వస్తుంది. నీ కొడుకును అతని ఈ జన్మ నుండి వీడ్కోలు పలకాలి అని చెప్పాడు. ఆ స్త్రీ, మీరు చెప్పింది నిజమే. మరణం యొక్క బాధ నాకు మాత్రమే ఉందని అనిపించింది. కానీ ఈ ప్రపంచంలో నాకంటే ఎక్కువ బాధను, దుఃఖాన్ని అనుభవిస్తున్న వాళ్లను చూశాను. నా కొడుకు ఎక్కడికి పోలేదు, నా దగ్గరే ఉన్నాడు అని అన్నది. బుద్ధుడు, సృష్టి ఉన్నంత కాలం మనిషితో పాటు దుఃఖం కూడా ఉంటుంది. దానికి కారణం మనిషి తనను తాను ఎవరితోనో ప్రేమ పెంచుకుంటాడు. ఆ ప్రేమ ఉన్నంత వరకు బాధ ఉంటుంది. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. అది దూరమైనప్పుడు దాని విలువ, బాధ తెలుస్తుంది. మనం ఎంత ఏడ్చినా పోయిన వాళ్లు తిరిగిరారు. అది సృష్టి ధర్మం. దాని నుండి బయటపడడానికి వివేకంతో ఆలోచించాలి. మనసు శాంతంగా లేకపోతే వివేకం ఉండదు. మరణం అనేది సత్యమని గ్రహించాలి. జననం ఎలాగైతే నిజమో మరణం కూడా అలాగే జీవితంలోని నిజం. ఈ రెండూ ఒకే నాణెం యొక్క రెండు దిక్కులు. ఈ విషయం నీవు గమనిస్తే జననం, మరణం అనేవి విడిపోవడం జరగదని నీవు అర్థం చేసుకుంటావు. ఆ స్త్రీ, మీరు నాకు ఒక కొత్త మార్గం చూపించారు. జీవితం శూన్యంగా అనిపించింది. కానీ ఇప్పుడు జ్ఞానోదయం అయ్యింది. ఇకపై నేను కూడా మీ మార్గంలో నడుస్తాను అని చెప్పింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో, కొత్త సందేశంతో కలుద్దాం. నమో బుద్ధాయ.